ముందుగా బోట్ల రామారావు గారు, YCP సీనియర్ నాయకులు. రామారావు గారు నమస్తే. రామారావు గారు మ్యూట్లో ఉన్నారు.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
నమస్కారం అండి.
ఏంటి జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల తర్వాత YCP ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గత ఎన్నికల సందర్భంగా వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యల్ని చంద్రబాబు నాయుడిని నమ్మటం అంటే చంద్రముఖిని నిద్రలేపటం అంటూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏంటి అంటే కార్యకర్తలు చేజారిపోతున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విజయవాడ నగరంలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్య నాయకులు, కార్పొరేటర్లతోటి సమావేశం నిర్వహించారండి. ఈ సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యల్లో భాగంగానే మీరు చెప్పేటువంటి అంశాలు ఇక్కడ విజయవాడ కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆపసోపాలు పడి ఆ యొక్క కార్పొరేషన్ కూడా తెలుగుదేశం పార్టీ పరం చేసుకోవాలనేటువంటి ఆలోచన విధానంతో చాలా మంది కార్పొరేటర్లకు ప్రలోభాలు పెట్టిన వాళ్ళు లొంగకుండా అట్లాగే నిలబడి ఉన్నారు. దాన్ని ఒక ప్రామాణికంగా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో విజయవాడ కార్పొరేషన్ లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ఒక ప్రామాణికంగా నిలబడ్డారనే దాని మీద వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ జరిగినటువంటి పరిణామాలు, మోసాలు ఏదైతే తాను అబద్ధాలు చెప్పకుండా ఏదైతే నిజాయితీగా మంచితనంగా ఉన్నందువల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినా భవిష్యత్తులో ఏదైనా సరే ప్రజానికం కానీ ఎవరైనా కానీ ఈ మార్గాన్ని అనుసరించాల్సిందే. ఏదైనా సరే ధర్మాచరణ మార్గము అనేది న్యాయపరంగా ఉండేటటువంటి అంశం ఎప్పటికీ నిలబడుతుంది. మనము ఒకసారి అధికారం కోల్పోయినా కూడా భవిష్యత్తులో ప్రజలు మనం చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఏదైతే మేనిఫెస్టోలో ఎటువంటి మోసపూరితమైనటువంటి హామీలు ఇవ్వకుండా చేసినటువంటి విధానం ఉన్నా దానివల్లనే మనము ఇబ్బంది పడ్డాం. బట్ ఒకసారి ఇబ్బంది పడినా కూడా ప్రజలు శాశ్వతంగా మనల్ని నమ్మేటటువంటి విధానంలో మనం నడవాలి, గెలుపోటములతో సంబంధం లేకుండా అనేది ఆయన డిసైడ్ చేసి చెప్పారు. అట్లాగే భవిష్యత్తుకి, మీ భవిష్యత్తుకి నేను గ్యారంటీ అని చంద్రబాబు నాయుడు ప్రతి మీటింగ్ లో చెప్పినటువంటి అంశం, నిరుద్యోగుల దగ్గరికి వెళ్ళి మీకు మీ భవిష్యత్తుకి నేను గ్యారంటీ, మీ యొక్క నిరుద్యోగం పోగొట్టి ఉద్యోగ అవకాశం కల్పిస్తాను, అప్పటిదాకా మీకు నిరుద్యోగ వృత్తి కల్పిస్తానని చెప్పడం కానీ, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి అన్ని అంశాలను కూడా మరింత మెరుగ్గా ఇస్తానని చెప్పాడు. వాలంటీర్ల విషయంలో 2-4 ధోరణి అవలంబించారు. మొదట్లో వాలంటీర్ల మీద ఆరోపణలు చేశారు, తర్వాత వాలంటీర్కి 10,000 ఇస్తామని చెప్పారు. ఆ నిమ్మల రామానాయుడు గారు అయితే మీరు అదేదో చింతాడ స్వీట్ బెల్లం పూతరేకులు తెచ్చి మా ఇంటికాడ కలవాలి ఆఫ్టర్ ఎలక్షన్, ఎందుకంటే మీ వాలంటీర్ల జీతం 10,000కు పెరుగుతుందని చెప్పారు. ఆయనే 15,000 ఇస్తారు, చిన్న పిల్లోడు పట్టుకొని మీకు 10,000, వాళ్ళ తల్లికి 15,000. ఈ మాదిరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి చెప్పినటువంటి అబద్ధ ప్రచారం అది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పినటువంటి అంశాలు, వాళ్ళు చెప్పినటువంటి ఏ అంశం మీద కూడా నిలబడలేదు. ఈ రోజు మేనిఫెస్టో అంశమే కాదు, ప్రజలకు జవాబుదారీతనంగా కూడా లేరు. ఈ రాష్ట్రంలో అరాచకం చూసాం కదండి, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైతే సామాన్యమైనటువంటి వ్యక్తుల మీద, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల ఇళ్ల మీద, వైఎస్ఆర్సీపీ నాయకుల ఇళ్ల మీద దాడులు తెగబడిపడి మర్డర్లు కూడా చేశారు.
ఇదే కాకుండా ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఎప్పటికీ 160 పైగా మహిళల మీద మానభంగాలు కానీ అఘాయిత్యాలు కానీ జరిగినాయి, వాటి ఊసే లేదు. ఇప్పటికీ 125 మంది పైగా రైతులు ఆత్మహత్యకు గురయ్యారు. రైతులకు ఇస్తానన్నటువంటి సహాయం ఇవ్వాల. అట్లాగే 2014-19 మధ్య రైతు రుణమాఫీ అని చెప్పేసి 2014 ఎన్నికల ముందు మోసం చేసి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రుణ పరిమితిని 1.5 లక్షలు తగ్గించి 5 విడతలుగా విడగొట్టాడండి.
రైట్. రైట్. అప్పుడు తగ్గించారు, ఏం చేశారు?
5 విడతల్లో 3 విడతలు
2014 తర్వాత ప్రజలు ఇచ్చారు తీర్పు, YCP కి 151 సీట్లు ఇచ్చారు, పూర్తి మెజార్టీ ఇచ్చారు.
అక్కడికి వస్తున్నానండి. ఇక్కడ మోసపూరితమైనటువంటి
తర్వాత ఇప్పుడు కూటమి వచ్చింది. ఏంటి ఇప్పుడు మీరు ఏ విధంగా పోరాడదాం అనుకున్నారు? ఇప్పుడు ఉన్నటువంటి కూటమి సర్కారుపై ఏ విధంగా మీ పోరాట పందాన్ని ముందు ముందు తీసుకువెళ్ళబోతున్నారు?
ఇక్కడ ఒక అంశం అండి, 2014-19 నుంచి ఎందుకు చెప్తున్నానంటే 2 విడతలు రైతుకు ఇస్తామన్నటువంటి రుణమాఫీలో 2 విడతలు ఎగ్గొట్టారు, దాని ఊసే లేదు ఇప్పటికీ. ఇది చంద్రబాబు నాయుడు గారి మాయాజాలం.
రైట్. ఇవన్నీ చూడటానికి మధ్యలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి, రకరకాలైనటువంటి దశల వారీగా ఉంటుంది.
ఏదైతే
ప్రభుత్వం కూడా బేరీ చేసుకుంటుంది, ఎట్లా ఏమన్నా నెగిటివ్ వస్తుందా లేకపోతే ఏంటి, ప్రజల తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనే విధంగా ఉంటుంది. ఓ పక్క మీకు కూడా అక్కడ ప్రజల్లో ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. సూపర్ 6 హామీలు అవ్వచ్చు, లేకపోతే ఏవైతే అమలు చేయలేదో దానికి కూడా ప్రజలు మీకు కూడా మద్దతు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ విధంగా అంటే సంవత్సరం కూడా గడవకముందే ప్రభుత్వంపై ఈ విధంగా విమర్శలు లేకపోతే కార్యకర్తలకి మనోధైర్యం నింపడం కోసం చేస్తున్నారా?
ఓకే
గతంలో మీరే మద్యం షాపులు ఏ విధంగా కేటాయించారో అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా అదే విధంగా కేటాయిస్తుంది. అధికారులు అందరూ వాళ్లే కదా.
లేదండి, మద్య విధానం చూసుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014 ముందు బెల్ట్ షాప్ రద్దు చేస్తున్నారని హామీ ఇచ్చాడండి. బెల్ట్ షాపులు అనేది చట్టబద్ధత లేదు, అబద్ధపు హామీలు ఎట్లా ఉంటాయనే దానికి తార్కాణంగా చెప్తున్నా. ఇప్పుడు ఈ రోజు కాంట్రాక్టులుగా ఏదైతే మద్యం షాపులను వేలం నిర్వహించారో సిండికేట్ అయ్యి తమ కార్యకర్తలు తమ నాయకుల చేతుల్లోకి తీసుకొచ్చారు.
ఇక 2014 తీసేయండి, జగన్కు ముందు జగన్ తర్వాత పరిస్థితిగానే మనం ఆలోచించుకోవాలా.
నెల్లూరు నారాయణ గారిని నేనంటుంది ఇప్పుడు latest అండి. నేనంటుంది latest గా మన మద్యం టెండర్లు YCP మాదిరి చేయలేదు. YCP ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నిర్వహించి పారదర్శకంగా ఆ వ్యాపారాన్ని ఏదైతే ప్రభుత్వమే నిర్వహించింది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా. కానీ ఇప్పుడు అది కాదండి. ఈ యొక్క వేలం నిర్వహణలో సిండికేట్ అయ్యి అన్ని షాపులను కూడా వాళ్ళ అనుయాయులు తీసుకోవడమే కాక ప్రతి గ్రామంలో కూడా బెల్ట్ షాపు పెట్టుకుంటూ ఆ బెల్ట్ షాపుకి 1,00,000 రూపాయలు డిపాజిట్ కట్టించుకుంటున్నాడు ఆ స్థానిక ఎమ్మెల్యే కానీ ఆ నాయకుల ఆధ్వర్యంలో. అట్లాగే ఆ యొక్క బెల్ట్ షాపుల ధర కూడా ఏదైతే ఎంఆర్పి ఏదైతే ఉంటుందో దానికంటే కూడా 30 నుంచి 50 రూపాయలు అధికంగా ఒక్కొక్క క్వార్టర్ సీసా మీద అధికంగా అమ్ముతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును అవును
అట్లాగే ఫ్రీ ఇసుక అని చెప్పారు. ఉచిత ఇసుక అనేది దానికి అర్థం ఏంటంటే, ఉచిత ఇసుక అంటే ఆ రీచ్ లో ఏదైతే లోడింగ్ ఛార్జీ ఏదైతే ఆ ఎత్తినటువంటి కూలి తప్పితే మిగతాదంతా కూడా ఫ్రీగా ఉండాలి.
అవును.
అటువంటిది ఏం లేదు కదండి. ఇలా వేలకు వేల రూపాయలు వసూలు చేసి బాధుడు, అది ఒక బాధుడు ఉంది.
రైట్.
బాధుడే బాధుడు అని చెప్పి వీళ్ళు చెప్పినటువంటి అంశము ఒక్క రూపాయి కూడా నేను విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి ఇప్పటికే 17,000 కోట్ల రూపాయల పన్ను భారం విద్యుత్ మీద ఏదైతే ట్యాక్స్ రూపంలో అనేక రకాల ట్రూ అప్ ఛార్జెస్ అని పెంచుకుంటా పోయారు ఇప్పటికే.
అవును. అవును. అవును.
అట్లాగే ఇప్పటికే 1,25,000 కోట్ల రూపాయలకు పైగా రుణాలు తీసుకున్నారు. ఇంకొక 25,000 కోట్ల రూపాయలకు ఈ మాసంలోనే వచ్చే నెలలో కూడా ఇండెంట్లు పెట్టున్నారు. ఈ రకంగా అప్పులు కుప్ప అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఎద్దేవా చేశారు.
అవును.
ఏదైతే 2,40,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ డీబీటీ పద్ధతి ద్వారా పేదలకు అర్హులైనటువంటి వాళ్ళకు వాళ్ళ ఆర్థిక స్థితి మెరుగుపరచడానికి YCP కృషి చేస్తే ఆ ధనాన్ని అంతా కూడా వీళ్ళు దొడ్డిదారిని కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజల యొక్క మంచి కోసం చేయట్లేదండి.
అవును
అట్లాగే ఇంగ్లీష్ విద్య, లోకేష్ గారు ఎక్కడ చదివారండి?
అవును
పవన్ కళ్యాణ్ గారి పిల్లలు ఏ మీడియంలో చదువుతున్నారు?
అవును
వీళ్ళందరూ కూడా ఇప్పుడు తెలుగు మహాసభలు అని చెప్పి మరలా ఒక పాత సిద్ధాంతం తీసుకొచ్చి ఇంగ్లీషు మీడియాన్ని రద్దు చేయాలి ప్రభుత్వ పాఠశాలలో.
అవును అవును అవును.
ఏం డిమాండ్ అండి ఇది? ఎక్కడికి వెళ్తున్నాం మనం? సభ్య సమాజము నాగరికత వైపు వెళ్తున్నామా, అనాగరికత వైపు తీసుకెళ్లాలని వాళ్ళు కృషి చేస్తారు.
Right right
జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది ఖచ్చితంగా పురోగతి వైపు తీసుకురావాలనేటువంటి అకుంఠ దీక్షతోటి చేస్తున్నటువంటి ప్రయత్నం అండి ఇదంతా కూడా.
right right.